కూటమి నేతల వేధింపులతో వడ్డాది కేజీబీవీ ప్రిన్సిపల్ కె అన్నపూర్ణ ఆసుపత్రి పాలైంది జయసే నేత కొద్ది రోజులుగా సీటు కోసం ప్రిన్సిపల్ పై ఒత్తిడి చేస్తూ బెదిరిస్తున్నారని ప్రిన్సిపల్ భర్త ఆవేదన చెందారు ఏదో ఫీలింగ్ తీసుకొచ్చి వార్నింగ్ ఇస్తున్నారు సార్ ఊర్లో ఏదో గవర్నమెంట్ ప్రిన్సిపల్ ఎలా చేస్తారు సార్ ద్రెబ్బల వచ్చింది మా దానగోళ్ళ వాళ్ళు వచ్చారు ఇది ఫిబ్రవరి ఇంజిన్ సేమ్ సార్ ఇలా రిపీట్ చేశారు త్రీ మంత్స్ బ్యాక్ మళ్ళీ డీటో నేను కలెక్టర్ గారితో వెళ్తాను సార్ గ్యారంటీ వెళ్తాం అసలు ఏమైంది సార్ ఇవాళ మొక్క పెడితే నేను ఎమ్మెల్యే గారు ఆఫీసులోని నా ఎవరు రాలేదు నాకు మీరు ఎవరో ఫోన్ చేయదు సార్ స్కూల్లో ఎన్ని రాదు రెండు నా దేం టెన్షన్ టెన్షన్ గా వచ్చింది రసూల్ గారు ఎవరు ఊర్లో ఆయన డైరెక్ట్గా ఎవరో మరి అది మీరు కనుక్కో మీరు ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి సార్ నేను ఎంపీ గారికి చెప్తాను రామకృష్ణ గారికి చెప్తాను అందరూ నాకు తెలిసిన రావారు మోర్ దాన్ ట్వంటీ డేస్ చదివి సార్ ఓపెన్ నేను తినా సార్ ఓపై ఒక్క అధికారం రాలేదు గారికి చేస్తాను ఎందుకు ఈ పరిస్థితి ఊర్లో రాజకీయం సార్ ఊర్లో ప్రతిది రాజకీయం నేను ఎంతవరకు ఎంత రవ్వలేదు సార్ అది ఇదే చైర్మన్ గారికి తెలుసు సార్ సేమ్ ఫిబ్రవరి సిచ్యువేషన్ మళ్ళీ ఇదే రోజు రిపీట్ చేసేది ఏదైనా ప్రతిదీ రాజకీయం ఇష్యూ చేసేస్తారు మీరు యాక్షన్ తీసుకోండి సార్ లేదని నేను అయిపోయి తప్పగారు ప్రొసీడర్తో అలా తీసుకెళ్ళి తీశారు కదా ఆయన సారిపోయింది రసీదులు ఉన్నాయనే ఆ ధైర్యం ఉన్నాడు రావచ్చు కదా తాతయ్య పేరు కూడా ఫోన్ చేశారు మ్యాషన్ అన్ని చూస్తానండి మీరు కంగారు పడకండి మీరు ఒక లేడీకి వార్నింగ్ ఇస్తారండి నాలుగు గంటలు స్కూల్ దాటి ఎలాగెళ్తావు చూస్తానమ్మా అన్నారండి నాలుగు గంటలు స్కూల్ దాటి ఎలాగెళ్తావు నువ్వు బీయింగ్